Hi friends, welcome to Y5videos. Please subscribe and click bell icon, like and share. ఇవన్నీ శాంపిల్ వీడియోస్, నేను కొన్న మొబైల్తో షూట్ చేసిన వీడియోస్ ఇవన్నీ. అంటే మీరు చూస్తున్న యూట్యూబ్లో వీడియోస్ అన్నీ నేను కొన్న మొబైల్తోనే ఇవి షూట్ చేశాను. చాలా బాగా క్లారిటీ ఉంది వీడియోస్ అండ్ ఫొటోస్ కూడా చాలా క్లారిటీ ఉంది. ఇది ఏ మొబైల్తో నేను షూట్ చేశాను, తర్వాత వాటి బడ్జెట్ ఎంత, ఎక్కడ కొన్నాను, పూర్తి వివరాలు ఈ వీడియోలో చివరి వరకు చూడండి. మీకు పూర్తి వివరాలు అందజేస్తాను. పూర్తి వివరాలు డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. మొబైల్ మాత్రం వీడియోస్ క్లారిటీ చాలా బాగా ఉంది. బడ్జెట్ కూడా చాలా తక్కువలో వచ్చింది. ఇది మనకు అమెజాన్లో నేను ఆర్డర్ పెట్టాను. ఆర్డర్ పెట్టినాక జస్ట్ 2 డేస్లో నాకు మొబైల్ వచ్చింది. ఇప్పుడు మొబైల్ అన్బాక్సింగ్ చేద్దాము. ఇది యాక్చువల్గా మనకు ఆన్లైన్లో 23,000 పైన ఉంది. కానీ క్రెడిట్ కార్డ్ ఆఫర్తో ఇన్స్టెంట్గా 1,500 డిస్కౌంట్తో నాకు 20,500కు వచ్చింది. ఇది 8GB RAM, తర్వాత 256 మెమొరీ, ఇన్బిల్ట్ మెమొరీ ఉంటుంది. ఇందులో మనకు చాలా బాగా బాక్సింగ్ ప్యాకింగ్ చేశారు. ఇది అన్బాక్సింగ్ చేస్తున్నాను. మొబైల్ మాత్రం బ్యాక్ సైడ్ కెమెరా కూడా చాలా బాగా ఉంది. హ్యాండ్లో పట్టుకుంటే లుక్ కూడా చాలా బాగా ఉంది. దీనికి మనకు బ్యాక్ కెమెరా కేస్ కూడా ఇచ్చారు. అదేవిధంగా మాన్యువల్ బుక్, తర్వాత మనకు fast charger, adapter plus cable కూడా ఇచ్చారు. iQ_Z9s_5G. ఇప్పుడు మొబైల్ ఆన్ చేసి చూస్తాము. సెట్టింగ్స్ వైఫైతో కనెక్ట్ చేసి సెట్టింగ్స్ చేసి మొబైల్ పూర్తిగా ఆన్ చేసి మన పాత మొబైల్లో ఉన్నాయన్నీ ఇందులోకి మనకు కేబుల్ ద్వారా లోడ్ చేసుకోవచ్చు. ఇది ఆన్లైన్లో నేను అమెజాన్లో కొన్నాను. యాక్చువల్గా 22,000 మనకు instant Amazon ICICI credit card ద్వారా ఒక 1,500 మనకు ఇన్స్టెంట్ డిస్కౌంట్ వచ్చింది. అంటే 20,499కి వచ్చింది. మొబైల్ మాత్రం చాలా స్పీడ్గా ఉంది. అంతేకాకుండా వీడియోస్ కూడా చాలా క్లారిటీగా వస్తున్నాయి. ఫొటోస్ కూడా చాలా క్లారిటీగా ఉన్నాయి. మొబైల్ హ్యాండ్లో పట్టుకుంటే లుక్ కూడా చాలా బాగా ఉంది. మీరు ఈ మొబైల్ను కొనాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింకు ఇస్తాను. మీరు ఒకవేళ కొనాలనుకుంటే ఈ లింకు ద్వారా కొనుక్కోవచ్చు. Please subscribe and click bell icon. Please like and share. Thank you, thank you, thank you.